ఉచిత విద్యుత్ చేసిన ఖర్చుపై తెలంగాణ అసెంబ్లీలో సవాళ్ల పర్వం నడిచింది. బీఆర్ఎస్ హయాంలో ఉచిత విద్యుత్కు అరవై ఐదు వేల కోట్లు చెల్లించామని మాజీ మంత్రి హరీష్ రావు చెప్పగా దానికి డిప్యూటీ సీఎం భట్టి కౌంటర్ ఇచ్చారు. లక్ష కోట్లు ఖర్చు కాగా అందులో నలభై వేలు బాకీ పెట్టినట్లే కదా అని నిలదీశారు భట్టి విక్రమార్క. ఈ వాదనను హరీష్ రావు కొట్టిపారేశారు. తాము సంపద పెంచి ఇచ్చామని సభను అబద్ధాలతో ప్రభుత్వం తప్పుదోవ పట్టిస్తోందన్నారు.
ఉచిత విద్యుత్తుకు బీఆర్ఎస్ హయాంలో డబ్బులు ఇవ్వలేదన్నారు. నేను I'm challenging, అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఉచిత విద్యుత్తుకు బీఆర్ఎస్ హయాంలో మేము విద్యుత్ శాఖకు చెల్లించాము. నంబర్ వన్. నంబర్ టూ, వారు మాట్లాడుతూ మిత్తిల కింద కడుతున్నామని చెప్పిండ్రు. ఆర్బీఐ నివేదిక ప్రకారంగా రెండు వేల తొమ్మిది వందల కోట్లు మాత్రమే మిత్తి. కాగ్ రిపోర్ట్ ప్రకారంగా రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు మిత్తి కడుతున్నారని కాగు ఆర్బీఐ చెప్పింది ఒకటైతే, భట్టి గారు సభలో చెప్తున్నట్టు తప్పు విషయాన్ని వారు సభను తప్పుదో పట్టిస్తున్నారు.
హరీష్ రావు గారు ఏమన్నారంటే వ్యవసాయానికి అరవై వేల కోట్లు ఏదో ఖర్చు పెట్టారని చెప్తున్నారు. అధ్యక్ష, ఎన్ని ఎన్ని సంవత్సరాలు అధ్యక్ష వీళ్ళు పాలన చేసింది? పదేళ్ళు కదా. నెలకెంత అధ్యక్ష? ఎంత కట్టాలి అధ్యక్ష? మీరు కట్టారా? మీరు కట్టారా? నెలకెంత కట్టాలో చెప్పారా? సంవత్సరానికి పదకొండు పన్నెండు వేలు కట్టాలి. పదేళ్ళు చేశారంటే లక్ష కోట్లు పైబడి కట్టాలి వీళ్ళు బిల్లులు. అరవై కట్టనే ఆయనే చెప్తా ఉన్నాడు. అంటే నలభై వేల కోట్లు అట్లా పెండింగ్ పెట్టి పోయాను మీరు భారం అని చెప్తా ఉన్నారు కదా అధ్యక్ష. ఎట్లా అధ్యక్ష అయినా ఇంకా అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఎట్లా అధ్యక్ష?
రెండు వేల పద్నాలుగు పదిహేనులో మన బడ్జెట్ అరవై ఎనిమిది వేల కోట్లు. మేము మీకు ఇచ్చిన నాడు మన బడ్జెట్ మూడు లక్షల కోట్లు. మరి బడ్జెట్ పెరిగింది కదా, ఆస్తులు పెరిగినాయి కదా. అరవై ఎనిమిది వేల కోట్లు ఉన్నప్పుడు పదివేలు ఉంటుందా? చేసిన దాన్ని చెప్తుంటే ఆయన సభను తప్పుదో పట్టించే విధంగా ప్రయత్నం చేస్తుండు. We we come well fully prepared. మీరు ఏది అడిగినా తప్పకుండా సమాధానం చెప్పేదానికి ప్రిపేర్ అయ్యి వస్తాం తప్ప మేము తప్పుదో పట్టించం. వాస్తవాలే మాట్లాడతాం తప్ప అవాస్తవాలు మీలాగా చెప్పం, మీలాగా రాజకీయ ఉపన్యాసాలు ఇయ్యం. స్ట్రైట్ గా చెప్తున్నాం, ఉచిత విద్యుత్తుకు అరవై ఐదు వేల కోట్ల రూపాయలు.